అందరికీ నమస్కారం. Ntr bharosa pension పథకంకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనకు చూసినట్లయితే మన ఛానల్లో ఇప్పటివరకు కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు ఇస్తారనేది అడుగుతున్నారు. దీంతోపాటు సదరం స్లాట్స్ అనేవి మేము బుక్ చేయాలా లేదా, మరియు సదరం సర్టిఫికేట్ అనేది ఎప్పుడు ఇస్తారు, కొత్త పెన్షన్స్ కోసం చాలామంది అనేది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క Ntr bharosa pension కింద మనకి 13 రకాల పెన్షన్స్ అనేవి మనకి ఇస్తూ ఉన్నారు. అందులో మనకి ముఖ్యంగా చూసినట్లయితే సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి డిజబిలిటీ పెన్షన్స్ అనేవి 6,000 రూపాయల నెలకి ఇస్తారు. 6,000 మరియు 10,000 మరియు 15,000 బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు చూసినట్లయితే సదరం స్లాట్స్ అనేవి ప్రస్తుతానికి లేదు. సదరం స్లాట్స్ అనేవి మనకి ఇప్పటికీ ఓపెన్ అవ్వలేదు. ఈ సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసిన తర్వాత మనకి ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మనకి చెక్ చేస్తారు. ఆ చెక్ చేసిన తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనకి సదరం సంబంధించి చూసినట్లయితే 7 రకాల డిజబిలిటీస్ అంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీనికి సదరం అనేది బుక్ చేసుకోవచ్చు. సదరం స్లాట్స్ అనేవి ప్రస్తుతానికి ఆపారు. అయితే సదరం సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ అనేది అవుతున్నాయి. ఎవరైతే ఈ యొక్క పెన్షన్స్ అనేవి డిజబిలిటీ పెన్షన్స్ అనేవి తీసుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికైతే సదరం సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ చేస్తున్నారు. ప్రతి జిల్లా హాస్పిటల్కి సంబంధించినవి మరియు డివిజనల్ హాస్పిటల్కి సంబంధించినవి మరియు ఏరియా హాస్పిటల్కి సంబంధించినవి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ప్రస్తుతానికి జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే లో విజన్ దృష్టిలోపంకి సంబంధించిన వాళ్ళకి మనకు ఒక డేట్స్ అనేవి ఇస్తున్నారు. ఆ డేట్స్ అనేవి సచివాలయం ద్వారా మీకు అందించారు. ఆల్రెడీ ఇప్పటికే వెరిఫికేషన్ ప్రక్రియ అనేది అవుతూ ఉంది. ఈ యొక్క వెరిఫికేషన్ రాష్ట్రం మొత్తం అన్ని హాస్పిటల్స్లో పెన్షన్ తీసుకున్న వాళ్ళకి జరుగుతుంది. ఆ పర్సంటేజ్ అనేది ఎంత ఉంది, ఆ సర్టిఫికేట్ అనేది యాక్టివ్లో అంటే ఉందా లేదా పర్మనెంట్ సర్టిఫికేటా లేకపోతే టెంపరీ సర్టిఫికేట్ అనేది చూస్తున్నారు. వాళ్ళ యొక్క వికలాంగత్వ శాతం అనేది డిజబిలిటీ పర్సంటేజ్ అనేది కూడా డాక్టర్స్ అనేవి చెక్ చూస్తున్నారు. ఆ యొక్క సర్టిఫికేట్ అనేది ఎంతవరకు వాస్తవం అనేది కూడా చూస్తున్నారు. అయితే సర్టిఫికేట్కి వెరిఫికేషన్ అయిన తర్వాత 100% కానీ 70%, 50% ఉందా అంటే వాళ్ళకి పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారు. ప్రస్తుతానికి పెన్షన్స్ అనేవి ఎవరికి ఆపలేదు, కానీ ప్రస్తుతానికైతే వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది కాబట్టి సదరం సర్టిఫికేట్స్ అనేవి అవ్వదు. ఇప్పుడు సదరం సర్టిఫికేట్స్ అనేవి త్వరలో మనకి స్లాట్స్ అనేవి బుక్ అయిన తర్వాత సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. ప్రస్తుతానికి ఈ యొక్క సదరం సర్టిఫికేట్స్ 6వ నుంచి 7వ నెల జూలై వరకు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. అయితే దాని యొక్క షెడ్యూల్ కూడా మనకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఎంతమందికి సర్టిఫికేట్స్ అనేవి సదరం యాక్టివ్లో ఉన్నాయి అంటే పర్మనెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అనేది చూసిన తర్వాత మళ్ళీ సదరం స్లాట్స్ అనేవి ఇస్తారు. కొత్త పెన్షన్స్కి సంబంధించిన ఈ అంతా వెరిఫికేషన్ ప్రక్రియ మొత్తం జూలై వరకు కంటిన్యూగా అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్స్ అనేవి విడుదల చేస్తారనేది మనకు సమాచారం తెలుస్తుంది నెక్స్ట్ మాత్రమే. దాని తర్వాత సదరం స్లాట్స్కి సంబంధించిన బుకింగ్ డేట్స్ అనేవి ఇస్తారు. ప్రస్తుతానికి ప్రతి డాక్టర్కి సంబంధించిన ఈ యొక్క ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క సదరం అనేది వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఆర్థోపెడిక్ మరియు లో విజన్కి సంబంధించింది, బెడ్ రెస్ట్కి సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ద్వారా ఈ యొక్క పెన్షన్ పొందుతున్న వారికి జరుగుతుంది. అయితే కొత్త పెన్షన్స్ కోసం మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది అనేది ఉంటుంది. ఈలోపు మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అంటే మీరు ఆ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు మీ యొక్క డిజబిలిటీ ఇంతకుముందు సర్టిఫికేట్ అనేది పర్మనెంట్ లేకపోతే మీకు పర్మనెంట్గా వస్తుందా లేదనేది మనకి కొన్ని వీడియోస్ అనేవి మీకు చేయడం జరిగింది మన ఛానల్లో. ఎలాంటి డిజబిలిటీ అంటే లో విజన్ ఉందనుకోండి, లో విజన్ ఒక్క కన్ను అనేది లేకపోతే మీకు పెన్షన్ వస్తుందా లేదా, నెక్స్ట్ దీంతోపాటు ఎవరైతే బెడ్ రెస్ట్ ఉన్నారో ఈ యొక్క సదరం స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా టోటల్ వీడియోస్ అనేవి మనం ఛానల్లో పెట్టడం జరిగింది. మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మరిన్ని వీడియోస్ అనేవి మీకు ఇన్ఫర్మేషన్తో వీడియోస్ అనేవి మీకు చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.